నేను ఒక ముప్పై సంవత్సరాల క్రితం ఇలాంటి ఫెస్టివల్స్ టూరిజం డిపార్ట్మెంట్ చేసేది. అంటే ఇన్ని డ్రామాలు కాదు, బయట నుంచి ఏదో ఒక డ్రామా తీసుకొచ్చేది. అది మనకు ఆ నక్లేస్ రోడ్లో నేను చూశాను, అప్పుడు పీపుల్స్ ప్లాజాలో చూశాను సార్. Ratan thiyam అని అసలు ఒక అద్భుతమైన ఇండియాలో డైరెక్టర్ ఆయన. ఆయన చనిపోతే ఆ డై మొన్న ఈ మధ్య చనిపోయారు. ఆయన చనిపోతే ఆ సెలవు దినం సంతాప దినాలు ప్రకటించింది ఆ స్టేట్ అంతా, manipur అంతా. అంత గొప్ప డైరెక్టర్ ఆయన. ఆయన మొత్తం ప్రపంచమంతా నాటకాలు ఆడిచ్చాడు. ఈ సందర్భంగా ఆయనకి మనం ఆయనతో పాటు నాకు లాస్ట్ టైము ఒక కె. బి. శర్మ గారని ఆయన ఇక్కడ ఈ ఫెస్టివల్లో నాటకం ఆడటానికి వస్తానన్నాడు సార్. అనుకోకుండా తెలంగాణ గవర్నమెంట్ అప్పుడు వేరే ప్రోగ్రాంలు ఆగస్టు పదిహేను ప్లాన్ చేయటం వల్ల నేను వేరే డేటు చేంజ్ చేయాల్సి వచ్చింది. కానీ ఈ సంవత్సరం వస్తానన్న ఆయన చివరిని నాకు ఒక నెల ముందు నాకు కొద్ది హెల్త్ ప్రాబ్లం ఉంది, నేను ఈ సంవత్సరం రాలేను, కొన్ని టెస్టులు రిపోర్ట్లు కూడా నాకు పంపించాడు, నన్ను నమ్ము అని చెప్పి పెట్టాడు. నేనేం అనలేదు ఆయన్ని, కానీ ఆయన మొత్తం పంపించాడు. నాకు ఒక వారం క్రితం నేను వేరే manipur అతనితో మాట్లాడితే ఆయన చనిపోయాడు అని చెప్పారు. చాలా బాధ వేసింది నాకు నిజంగా. వీళ్ళిద్దరికీ అలానే ఇంకొక ఆర్గనైజర్గా చా దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాలు చేసిన ఆరాధన వెంకటరెడ్డి గారు అని ఇక్కడ మన హైదరాబాద్లోనే ఉంటారు. వాళ్ళు ముగ్గురికి కూడా మనం ఒక్క నిమిషం సంతాపం తెలియజేద్దాం. దయచేసి అందరూ లేచి నిలబడితే కరెక్ట్గా వన్ మినిట్. Thank you అండి.